కర్మాన్ ఘాట్ హనుమాన్ ఆలయం క్రీస్తు శకం పదకొండవ శతాబ్దం నుంచి ఘనమైన చరిత్ర కలిగిన ఆలయం అన్నమాట. ఈ ఆంజనేయ ఈ ఆలయంలోని ఆంజనేయ స్వామి నాటి నుంచి నేటి వరకు భక్తులు పూజలు అందు అందుకుంటున్నారు. అంతటి ఘనగీతి గల ఆలయ నూతన పార్క్ మండలి చైర్మన్గా కొత్త వాళ్ళు వచ్చారన్నమాట. నల్లా రఘుమారెడ్డి బాధ్యత స్వీకరించారన్నమాట. దీని నేపథ్యంలోని ఈ ఆలయం గురించి చూద్దాం. ఆలయ చరిత్ర చూస్తే క్రీస్తు శకం పదకొండు వందల నలభై మూడులో గోల్కొండ దుర్గా నిర్మించిన కాకతీయ రాజైన రెండవ ప్రతాపరుద్రుడు తన సైన్యంతో వేటకు బయలుదేరి అప్పటి చల్లిం అంటే ఇప్పుడు హైదరాబాద్ అరణ్య ప్రాంతంలో అయిన లక్ష్మీగూడెం గ్రామానికి సమీపంలో ఉన్న ఇప్పటి కర్మాన్ఘాట్ అరణ్య ప్రాంతాన్ని చేరుకున్నట్లు లెక్క అన్నమాట. అంటే గోల్కొండ దుర్గా నిర్మించిన కాకతీయ రాజు రెండవ ప్రతాపరుద్రుడు తన సైన్యంతో వేటకు బయలుదేరి అప్పటి నేటి హైదరాబాద్ అరణ్య ప్రాంతమైన లక్ష్మీగూడెం అంటే నేటికి కర్మాన్ఘాట్ అరణ్య ప్రాంతం చేరుకున్నమాట. రోజంతా వేటాడిన ఆయన అలసటతో విశ్రాంతి తీసుకోగా ఆయన విశ్రాంతి తీసుకుంటున్న ప్రాంతాన్ని చెరువులో ఒక పులి గాండ్రింపు వినిపించిందని, పులిని వేటాడే ఉద్దేశంతో అరుపు వినిపించిన దిశగా బయలుదేరగా ఎంత దూరం వెళ్ళినప్పటికీ గాండ్రింపు తప్ప పులి కనిపించలేదట. అయితే కొంతసేపటి తర్వాత చెట్టు గుబురులో నుండి శ్రీరామ శ్రీరామ అనే శబ్దం వినిపించగా నిర్మలమైన మనసుతో ఆ గుబురులోని ఆకుల అలమలు తీసి చూడగా ఆ ప్రతాపరుద్రునికి పద్మాసనం వేసుకుని ధర్మ ధ్యానముద్రలో దివ్య తేజోబంధు ఆశ్చర్యచకితం చేసిన వెలుగులో శ్రీ శ్రీ రామభక్తుడు శ్రీ ఆంజనేయ స్వామి వారి శిలు శిల రూపంలో కనిపించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఈ మహామాయుడైన హనుమాన్ను పూజించిన ఆ రాజు తన దుర్గమునకు వెళ్ళినట్లు అదే రోజు రాత్రి ప్రతాపరుద్రుడి కలలో ఆంజనేయ స్వామి కనిపించి తనకు ఆలయాన్ని నిర్మించ ఆదేశించినట్టు తెలుస్తుందన్నమాట. దీంతో స్వామి ఆజ్ఞను శిరసా వహించిన ప్రతాపరుద్రుడు మరుసటి రోజు ఉదయాన్నే తన సపరివార సమేతుడిగా వెళ్ళి నిత్యం స్వామిని పూజలు చేసినట్లు ఏర్పాటు చేసేటట్లు ఆ చారిత్రాత్మక ఆధారపడి తెలుస్తుందన్నమాట. ఈ విధంగా కర్మాన్ఘాట్ ఆలయం అక్కడ స్థాపించబడింది. ప్రతాపరుద్రుడి అనంతరం ఎందరో రాజులు హనుమాన్ స్వామి అభిష్టానుసారమైన ఇష్టదైవములైన గణపతి, శ్రీరామ, శివ, వేణుగోపాల, జగన్నాథ అమ్మవారి ఆలయాలను నిర్మించినట్టు తెలుస్తుంది. ఆ ఆలయ నిర్వహణకు తమ ఆధీనంలో చుట్టుపక్కల ఉన్న భూములను స్వామివారికి అర్పించారు. ఆ తర్వాత పదిహేడు శతాబ్దంలో ఔరంగజేబు గోల్కొండ దుర్గం వశపరుచుకుని మతోన్మాదంతో ఈ ఆలయాన్ని ధ్వంసం చేయించేందుకు సైన్యాన్ని పంపినట్టు తెలుస్తుంది. అయితే స్వామివారి మహిమతో ఆ ఆలయ ఆ సైన్యం ఆలయ సరిహద్దుల్లో కూడా చేరుకోలేకపోయినట్లు తెలుస్తుంది. దీంతో ఔరంగజేబు తానే స్వయంగా ఆలయాన్ని ధ్వంసం చేసేందుకు రాగా సింహద్వారం వద్దకు చేరుకోగానే చెవులు చిల్లుపడేట్లు శబ్దాలు వినిపించాయని, అంతేకాకుండా గర్భగుడి నుంచి హే హెరాజన్ మందిర్తో తోడే హైతో పహలే తుమ్కరో మనా ఘాట్ అంటే రాజా ఈ ఆలయం ధ్వంసం చేయదలుచుకుని ముందుగా నీ మనసును గట్టి పరుచుకోను అని పలుకులు వినిపించినట్లు చరిత్రకారుల ద్వారా తెలుస్తుంది. దీంతో ఔరంగజేబు హే భగవాన్ తుమ్ సచ్ హే తుమ్హారా సచ్చాయి బతావ్, హే హనుమాన్ నీలో సత్యం ఉంటే నీ సత్యాన్ని నాకు చూపించు అన్నాడని. దీంతో ఆలయంలో మెరుపు వలె కాంతిపుంజములు విరజిమ్మబడి తాటి చెట్టు ప్రమాణంలో స్వామివారి భయంకర రూపం కనిపించినట్లు తెలుస్తుంది. అప్పటి నుంచి ఈ ప్రాంతంలో కర్మాన్ ఘాట్ అనే పేరు ప్రసిద్ధి చెందింది. అప్పటి నుంచి స్వామివారి నిత్యం ధూపదేవి నైవేద్యం పూజలు అందజేసేందుకు భక్తుల మనోభిష్టకు ఆయన నెరవేర్చున్నట్లు భక్తిస్తుంటారు. స్వయంభు శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో విఘ్నేశ్వర, సీతారామచంద్ర స్వామి, నాగేశ్వర, స్ఫటికలింగ విశ్వనాథ, అన్నపూర్ణ వేణుగోపాల స్వామి, జగన్నాథ స్వామి, సంతోషిమాత, సరస్వతీదేవి, దుర్గామాత, పుష్కరిణి తదితర ఆలయాలు ఉన్నాయన్నమాట. ఈ ఆలయంలో ఉగాది, శ్రీరామనవమి, హనుమాన్ జయంతి, శ్రీకృష్ణ జయంతి, వాల్మీకి జయంతి, నాగపంచమి, వినాయక చవితి, విజయదశమి, కార్తీక పౌర్ణమి, మహాశివరాత్రి వంటి ప్రత్యేక పండుగల్లో దేవస్థానం ఘనంగా నిర్వహిస్తూ వస్తారు. ఈ ఆలయంలో అర్చన, సహస్రార్చన, సింధూర అభిషేకం, రుద్రాభిషేకం, నవగ్రహ పూజ, శ్రీ సత్యనారాయణ వ్రతోత్సవం, ప్రత్యేకంగా నూతన వాహనాల పూజ ఘనంగా జరుగుతాయి. గత పది రోజుల తర్వాత దేవాదాయ శాఖ పద్నాలుగు మంది పాలక మండలి సభ్యులు నియమిస్తుందన్నమాట. ఇక్కడికి చారిత్రాత్మక ఆలయ ప్రతిష్టను కాపాడుతామని నూతన చైర్మన్ కూడా చెప్తున్నారు. ఎంతో ఘనత కర్మాన్ఘాట్ హనుమాన్ దేవాలయ చరిత్రను ప్రతిష్టను కాపాడుతానని హనుమాన్ దేవాలయ పాలక మండలి చైర్మన్ చెప్తున్నారు. ముఖ్యమైన హిందూ దేవాలయాల్లో ఒకటైన హనుమాన్ దేవాలయ పాలక మండలికి తన చైర్మన్గా ఎన్నుకోవడం పట్ల ఆయన ఆనందం కూడా వ్యక్తం చేశారన్నమాట. ఈ విధంగా కర్మాన్ ఘాట్ ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. కొంతమంది తెలుసుకోవాలి. ఎందుకంటే ఔరంగజేబు కాలంలో నుంచి ముందే గో కాకతీయుల కాలంలోనే ఇది ప్రతాపరుద్రుని అనంతరం అందులో రాజులు వచ్చారన్నమాట. రెండో ప్రతాపరుద్రుడు గోల్కొండ దుర్గాన్ని నిర్మించిన రెండో ప్రతాపరుద్రుడి కాలం నుంచే ఈ కర్మాన్ ఘాట్ హనుమాన్ ఆలయం ఉంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.